హలో హాయ్, వచ్చేసాను మంచి రెసిపీతో పొనగంటాకు ఇగురు. కావలసినవి ఎల్లుల్లిపాయలు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అంటే ముఖ్యమైన పొనగంటాకు. ఓకే, జీలకర్ర, ఎల్లుల్లిపాయలు, ఆవాలు, తర్వాత ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి ఇలా వేగుతున్నాయి. దీన్ని ఒకసారి కొంచెం కొంచెం కట్ చేద్దాం. ఇది మొత్తం మీద ఇలా కట్ చేసాను చిన్న చిన్న ముక్కల కింద. ఇప్పుడు వేసేద్దాం. వేసేసి దాంట్లో వేసేసాక అప్పుడు ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసేద్దాం. ఉప్పు పసుపు వేసేసాం. ఈ టైంలో కొద్దిగా వాటర్ పోద్దాం, కొద్దిగా చాలు. ఈ టైంలోనే చిక్కటి పాలు పోద్దాం. పొనగంటాకు పాలు కూర అయిపోయింది మన పొనగంటాకు పాలకూర.